నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. చలి సల్లగుండా ఏమన్నా వణికిస్తుందా? గా ఆదిలాబాద్ దిక్కైతే సింగిల్ డిజిట్లకే పడిపోతున్నాయి. పట్నంలో కూడా 18 డిగ్రీలట. 5 దాటుతే గజగజ వణుకుడే అవుతుంది. ఓ తమ్మి, చల్లటి వాతావరణంలా ఉడుకుడుకు షాయ తాగస్తా. RGV ఎక్కడా? RGV కిదర్ హే? RGV పారిపోయిండా? RGV దాక్కుండా? RGV భయపడ్డాడా? RGV వట్టి డర్రు మనిషా అని రెండొద్దుల సంధి సోషల్ మీడియా అంతా కోడై కూతాంది. కానీ RGV సారేమో సల్ల సల్లని వెదర్లా వేడి వేడి కాఫీ దాక్కుంటా ఎంత తాపీగా నేను ఏడికి పోలేదు అని ఎంత మంచిగా వీడియో బయటికి ఇడిచిండో చూడుర్రి.
అండర్ వరల్డ్ సినిమాలు తీసిన వర్మ ఇప్పుడు అండర్ గ్రౌండ్కు ఎక్కేసిండు. పోలీసు వాళ్ళకు దొరికితే డొక్కా చీల్చి తాగిన వడక అంత కక్కిస్తారని భయపడి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడని లోకమంతా పాట పాడింది కదా. కానీ కాదట, నేను ఏడికి పోలేదు, మంచం కింద దాక్కోలేదని తాపీగా కాఫీ దాక్కుంటా వీడియో పెట్టిండు వర్మ సారు. ఏంది సార్ ఈ లొల్లి? దేశంలోనే భయం లేని ఒకే ఒక్కడు వర్మ అని ఫ్యాన్స్ అంతా ఎలివేషన్లు ఇస్తుంటే మీరు అట్లా కనబడకపోయే వరకు ఫ్యాన్స్ అంతా కన్ఫ్యూజన్ అయిపోయారు సార్.
నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు వరుస పెట్టి 1 2 3 అని పార్టులు పెట్టి సినిమాలు తీసినప్పుడు వేరు వేరు జాగాలలో ఉన్నోళ్ళు కూడా ఎట్లా సప్పట్లు కొట్టి సంతోషపడ్డారో ఇప్పుడు వేరు వేరు జాగాల్లో ఉన్నోళ్ళకు కూడా మనోభావాలు అర్థం చేసుకునే ఛాన్స్ ఉన్నది కదా సార్.
ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం.
అగో రాజకీయాలతోటి సంబంధం లేదనుకుంటే రాజకీయాలకు ముడిపెట్టి వ్యూహాలు రాజ్యాలని సినిమాలు తీసి రాజకీయ లీడర్ల మీద పోస్టులు పెట్టిరట కదా. మీకు అభిమానులు ఉన్నట్టే లీడర్లకు ఉండే అభిమానులు కూడా మనోభావాలు అర్థం చేసుకునే అవకాశం ఉన్నది కదా సార్.
నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా.
బ్లేమ్ చేయలేదంటుర్రు, మరి ఎందుకు సార్ 2 రోజులు కామ్ అయిపోయారు?
నాకు పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు లేదో కూడా నాకు సరిగ్గా తెలియదు. ఎందుకంటే they didn't say it in so many words. నేను మీడియాలో కూడా ఎక్కడా చూడలేదు ఆ విషయం. అంత మీడియా స్పెక్యులేషన్ తప్పిస్తే అది నేను చూడలేదు.
అగో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసేందుకు రాలేదని మీరే అంటారు, మళ్ళీ వాళ్ళ విచారణకు పోరు, దానికి ఏమన్నా పర్పస్ ఉన్నదా సార్?
సోషల్ మీడియాలో ట్వీట్స్, మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని 1 year తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను, అప్పుడు పెట్టావు, ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుందా అలాంటి కేసులు పెట్టడానికి?
మొత్తానికైతే లాని లాజిక్ తోటి కొడుతున్నాం అంటారు, కానీ పోలీసు వాళ్ళేమో ఇదే విషయం కోర్టుకొచ్చి చెప్తుర్రు అర్రి అని అంటున్నారు. మీ టైం ఖరాబు కావద్దని మీరన్నట్టే మా టైం వేస్ట్ చేయొద్దని వాళ్ళు అంటున్నారు. మరి చూడాలే ఈ కేసు ఏడుదాకా పోతుందో.
ఇక మొన్న వరంగల్ పోతుంటే ఉప్పలు పోయి హన్మకొండ బస్ ఎక్కిన ఏ వశపడని మందున్నారు. ముంగట ఏనన్నా సీటు దొరకదా అని నీళ్ళసోనే పోయినా. పాపం ఒక ఆమె సంటి బిడ్డను ఎత్తుకొని బస్ ఎక్కింది. బస్ ఏమో పికపికున్నది, ఒక్క లేచి కూసో అమ్మా అని సీటే ఇస్తలేరు. గట్లున్నారు వాళ్ళ మనసులు ఇయాల రేపు. నేనే ఇక జరంత అటు జరగరాదమ్మా, పసిపిల్లని ఎత్తుకున్న ఆమెకు సీటు ఇయ్యాలి కదా అని గట్టిగా అడిగినాక గులుక్కుంటేనే ఒక ఆమె చిన్నగా సందిచ్చింది. ఇక ఆ ముత్తమంత జాగలనే పాపం ఆమె కూసున్నది. బాలింతలకు దివ్యాంగుల కోసం బస్సుల్లో సీటు రిజర్వ్ ఉన్నా కూడా కొంతమంది అయితే జిడ్డతుక్కపోయినట్టే సీట్లకు అతుకుతుర్రు కానీ వాళ్ళు వస్తే లేచి సీటు ఇయ్యాలన్న సోయే ఉంటలేదు.
ఆర్టీసీ బస్సుల ఆడోళ్లకు ఉచిత ప్రయాణం ఏందో గాని మా గోసకు వచ్చింది అంటున్నారు దివ్యాంగులు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట కాడ దివ్యాంగులు కొంతమంది ఇట్లా చీరలు కట్టుకొని బస్సు ఎక్కి నిరసన చేసిరు. మరి అలా గోస ఏందో ఈ అన్నయ్య చెప్తున్నాడు ఇనురి.
ఉచిత ప్రయాణం కారణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది వికలాంగులు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటేనే భయపడేటటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించింది.
మరి అట్లెట్ల ఇబ్బంది అవుతుందన్నా?
వికలాంగులకు ఉన్నటువంటి సీట్లలో కూడా ఆధిపత్యం చెలాయిస్తూ వికలాంగుల సీట్లలో కూడా వారు కూర్చోవటం వల్ల వికలాంగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి
అగోనట నువ్వు అన్నది కూడా కరెక్టే అన్న. మరి ఇప్పుడు సర్కారును ఏం డిమాండ్ చేస్తున్నారు?
వికలాంగులకు గతంలో ఉన్నటువంటి ఒక సీటుకు మరో 2 అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా.
మరి గాయంత దానికి చీరలు ఎందుకు కట్టుకున్నారన్నా?
వికలాంగుల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పగలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకొని మా వికలాంగుల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది.
కరెక్టే మీరు అన్నది కూడా. ఒకప్పుడు మహిళలకు కేటాయించిన సీట్లలోనే మహిళలు కూర్చొనిద్దాం అనేది, ఇప్పుడు పైసలు పెట్టి టికెట్లు కొన్న మొగోళ్ళకు కూడా సీట్లు ఉంటలేవు కదా. అట్లనే దివ్యాంగుల కోసం ఉన్న సీట్లను కూడా దివ్యాంగులకు కూడా ఇస్తలేరు చాలా మంది. అరే సంటి బిడ్డలతోటి బస్ ఎక్కిన వాళ్ళకు కూడా సీటు ఇవ్వాలన్న ఇంగితం ఉంటలేదు మనుషులకు. మరి బస్సుల శాఖ మంత్రి పొన్నం సారే ఏమన్నా చర్యలు తీసుకొని బదనం రాకుండా చూసుకోవాలి.
బల్లే 6 సబ్జెక్టులకు 6 టీచర్లు ఉంటారు. ఆ 6 చెప్పింది మాత్రం నేనొక్కనే వినాలే, ఇదేం అన్యాయం అని ఓ తెలివి కల పిల్లగాడు అడిగిండట. అయితే ఒక ఆడ మాత్రం ఇదంతా రివర్స్ అయింది. టీచర్ ఒక్కరే, ఆమె చెప్పే సబ్జెక్టులు వినే స్టూడెంట్ కూడా ఒక్కరే. మీదికెళ్ళి ఒక్క బుజ్జి కోసం బడి నడిపించేందుకు సర్కారు ఏడాదికి 16,000 తక్కువ 13 లక్షల ఖర్చు పెడుతుందట. అరే గట్లా చూస్తారు నిజమంటే? అంగట్ల అన్నున్నా అల్లు నోట్లే శనున్నదన్నట్టున్నది సర్కారు బల్ల ఆలతు. అరే ఒకాడ బడి బిల్డింగ్ ఉంటే చదువులు చెప్ప సార్లుండరు, ఒకాడ సార్లుంటే చదువుకోనికి పిల్లలు రారు, ఒకాడ పిల్లలుండి సార్లున్నా బడి బిల్డింగు సక్కగుండదు. గీ ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేని పల్లెలున్న బల్లెనైతే ఇచ్చంత్రాల పరిస్థితి ఉన్నది. ఈ ఊర్లున్న యూపీఎస్ బల్లె ఒక్కలంటే ఒక్క బుజ్జే చదువుకుంటుంది. ఈ 4వ తరగతి బుజ్జికి చదువు చెప్పేందుకు ఒక్కతే టీచర్ ఉన్నది. ఇక ఎప్పుడన్నా బుజ్జి బడికి రాకుంటే బల్లె పాపం టీచర్ ఒక్కలే ఉండుడైతుంది. ఇక ఈ బుజ్జి కోసం బడి నడిపించేందుకు సర్కారుకు ఎంత ఖర్చు అవుతుందో ఎరికేనా? అక్షరాల 12,84,000 రూపాయల ఖర్చు పెడుతుంది సర్కారు. అగో గట్లెట్లంటారా? టీచర్ జీతం దాదాపు 1,00,000 పైనే ఉందట. అంటే ఏడాదికి 12 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇక స్కూల్లో పగటి బువ్వ వండి పెట్టే వంట మనిషికి నెలకు 3,000, అంటే 10 నెలలకు 30,000.
గట్నే బడిని తుడిచి చెత్తెత్తి పోసే స్వీపర్కు నెలకు 3,000, ఆమెకు 10 నెలలకు 30,000. అదిగాక బడి మెయింటెనెన్స్ గ్రాంట్స్ కింద ఏడాదికి 5,000, స్పోర్ట్స్ గ్రాంట్స్ అని అదో 5,000. ఇట్లా ఒక్క అకాడమిక్ ఇయర్కు 12,84,000 రూపాయల ఖర్చు పెడుతుంది సర్కారు.
ఇంతకుముందు 6 మెంబర్స్ ఉన్నారు. అంతకుముందు ఇయర్స్ 9 మెంబర్స్ ఉన్నారు. మెయిన్గా గురుకులాలు వచ్చాక తగ్గడం జరిగిందండి. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది ప్రస్తుతానికి. ఆ అమ్మాయి యాబ్సెంట్ ఉండదు, నేను కూడా యాబ్సెంట్ ఉండను. ఎందుకంటే వేరే ఆల్టర్నేట్ దొరకదు కాబట్టి మాకు ఏ సెలవులు అవైల్ చేసుకోవడానికి ఉండదు. మేము ఇద్దరం కంటిన్యూషన్గా వస్తాం స్కూల్కి.
పిల్లల్నంతా హాస్టళ్లకు, ప్రైవేట్ స్కూళ్లకు దోలే వరకు ఊర్లున్న సర్కారు బల్లే ఎవ్వరు లేకుండా అయినరట. ఏదేమైనా కూడా నా బిడ్డను గిదే బల్లే చదివిస్తా అంటుండు కీర్తనోళ్ళ నాన్న. మరి కీర్తన నువ్వేమన్నా బడికి డుమ్మా కొడతావా అంటే నేను అస్సలే కొట్టను అంటుంది.
నేను క్రమం తప్పకుండా స్కూల్కి వస్తున్నా. నాతో పాటు విద్యార్థులను కూడా చేర్పించాలి. ప్రైవేట్ స్కూళ్ళకి పోతున్నారు. అందుకోసం అందరూ గవర్నమెంట్ స్కూల్లోకి రావాలని కోరుకుంటున్నాను.
ఎంతైనా బల్లె తోటి పిల్లలుంటేనే బాల్యానికి ఆనందం. ఆడుకోవాలన్నా, అల్లరి చేయాలన్నా, చదవాలన్నా దోస్తులుంటేనే పోటీ పెరుగుతుంది. కానీ మన తాన ఒక్కరి కోసం బడి నడిపించినట్టే జపాన్లో కూడా ఒక్క బుజ్జి బడికి పోయేటందుకు సపరేట్గా రైలే నడిపిస్తుంది జపాన్ సర్కారు. రూల్స్ ఇంత గట్టిగా ఉంటేనే మన దేశంలో గిన్ని దారుణాలు అవుతున్నాయి. కానీ ఈ రూల్స్ను జనాలతోటి బ్రేక్ చేపించి హీరోయిజం చూయిస్తుర్రు కొంతమంది లీడర్లు. హెల్మెట్ లేకుండా బండ్లు నడపద్దని ఫైన్లేస్తే పెద్ద దొంగలం పట్టుకున్నాడు శాత కాదు కానీ గీ బండోళ్ళని దొరకబట్టి ఫైన్లు వేస్తుర్రా అని చెప్పి పొడుస్తుర్రు. వాళ్ళు దొంగలు తప్పించుకుర్రు కాబట్టి ఈ తప్పు చేసిన వాళ్ళని కూడా ఇడిచిపెట్టాలి అని హుకుములు జారీ చేస్తారు. సిటీలో ఎంఐఎం ఎమ్మెల్సీ గారు ఏ తీర్ల పోలీసోళ్ళని బెదిరించి పోలీసోళ్ళ ముంగట్నే పోలీసోళ్ళు పట్టుకున్న హెల్మెట్లు లేనోళ్ళను ఎంత బాజాప్తుగా ఎల్లగొడుతురో చూడుర్రి. ఎంఐఎం పార్టీకి ఎందుకింత ఫ్యాన్స్ ఉన్నారంటే గిట్ల చేస్తే ఉండరా? నాంపల్లి కాడ పోలీసోళ్ళు అడ్డలేసి ట్రాఫిక్ రూల్స్ తప్పినోళ్ళను పట్టుకుంటుర్రు. హెల్మెట్లు లేకుండా బండ్లు నడుపుతున్న ఒక ఆయనను పట్టుకొని చలాన్ రాసిండ్రు. ఇక అదే టైంలో పతంగి పార్టీ ఎమ్మెల్సీ మీర్జా రహ్మద్ బేగ్ అట్లకెళ్ళిపోతుంటే పోలీసోళ్ళు బైకర్ నాపిని చూసిండు. కారు దిగచ్చి పెద్ద పెద్ద దొంగలను పట్టుకోరు సారు, పేదోళ్ళు ఇల్లు ఇలా నిడిచేర్రి అని పోలీసోళ్ళకి ఆర్డర్ వేసి బైకర్ను ఆడ నుంచి పంపించిండు.
వాళ్ళు ఉన్నారు సార్, పేదవాళ్ళకు సాయం చేయాలి మనం. పేదవాళ్ళకు ఇట్లా చేస్తే ఇట్లా ఏం సార్ आइंदा आप हेलमेट लगा के गाड़ी चलाना, रात में नहीं आना। जाओ। क्या साहब उन्हें
చూడుర్రి, పోలీసోళ్ళు అలా సీనియర్ ఆఫీసర్ ఎవరో చెప్తే ఎంత సిన్సియర్గా పంపిస్తారో అట్లా మారు మాట్లాడకుండా పంపించిర్రు.
చేయాలి సార్ మనం. భగవంతుడు చూస్తున్నారు, సార్ దగ్గర వస్తున్నా సార్ వస్తే
ఇక పోలీసోళ్ళకే ఠాగూర్ సినిమాల చిరంజీవి లెక్క ఎమ్మెల్సీ సాబ్ క్లాస్ వీక్తుంటే ప్రిన్సిపల్ ముంగట తప్పు చేసి దొరికిపోయిన పొరగాల లెక్క కుయుక్కుమనుకుంటున్నారు. అంతెందుకు, మొన్నటికి పాత బస్తీల జిహెచ్ఎంసీ సిబ్బందోళ్ళు చికెన్ సెంటర్ల గలీజ్గుందని చికెన్ను సీజ్ చేసిపోతే ఆఫీసర్లను బెదిరించి మరీ చికెన్ వాపస్ తెప్పించిండు పతంగి పార్టీ లీడరు. సీజ్ చేసిన చికెన్ దుకాణాన్ని మళ్ళీ ఓపెన్ చేపించిండు. గిట్ల కానున్ని ఖైమా కొట్టి కొడుతున్నందుకే కావచ్చు పతంగి పార్టీకి పబ్లిక్ లా ఎనలేని ఫాలోయింగ్ ఉంది అని కమెంట్లు చేస్తున్నారు ఇవన్నీ చూస్తున్న నెటిజన్లు.
आइंदा आप हेलमेट लगा के गाड़ी चलाना, रात में नहीं आना। जाओ।
హరిత విప్లవం పేరు మీద రాష్ట్రం అంతటా పండుగోలే చెట్లు నాటే ప్రోగ్రాం పెట్టింది ఏపీ సర్కారు. ఎవ్వలన్నా స్వచ్ఛందంగా మొక్కలు నాటితే వాళ్ళని మస్తు మెచ్చుకుంటుర్రు. కానీ అదేందోనోల్లా గా అల్లూరు జిల్లాల ఒక ఆదర్శ రైతు మొక్కలు పెంచినందుకు మెడలు వంచి పోలీస్ జీబెక్కిచ్చిర్రట. అరే నేను వ్యవసాయం చేస్తున్నా సార్ అంటే కూడా వినకుంటా కన్న బిడ్డోలుగా సాగిన పంటను కండ్ల ముగట కాలబెట్టిరట.
పత్తి మిర్చి అసొంటివి వండిస్తే ఏం మిగులుతలేదు, పూలు వండిస్తే పూటకొస్తలేవు, కూరగాయలు వండిస్తే కూరకొస్తలేవు, బువ్వకొస్తలేవు. ఎన్నొద్దులి తిప్పలని గంజాయికి అంగట్ల మంచి డిమాండ్ ఉన్నదని 4 ఎకరాలల్లా బంతిపూల తోటేసినట్టే గంజాయి తోటేసిండు అల్లూరి జిల్లా మంచంగిపుట్టు మండలం సంగంకాడున్న ఆదర్శ రైతు. ఇక గుట్టు సప్పుడు కాకుండా గుట్ట మీద పంటేసి మంచి దిగుబడి వస్తే ఎగబడి కొనుక్కపోతారు అనుకున్నాడు. ఇక ఈ నడుమ ఏపీ పోలీసు వాళ్ళు డ్రోన్లను వ్యాన్లు వాడినట్టే వాడుతున్నారు కదా. ఆవారగల్ల తాట తీసే కాడ నుంచి ఇసొంటి ఆదర్శ రైతులను దొరకబట్టేదాకా దేనికైనా డ్రోన్నే గన్నులు చేసుకుని వాడుతున్నారు. ఇక అట్లా డ్రోన్ ఎగిరేసి చూస్తుంటే పచ్చడి గంజాయి వనం మంచిగా కనిపించింది పోలీసు వాళ్ళకు. గంతే ఇక లొకేషన్ పట్టుకొని సీదా ఆడికి వేయరు, గంజాయి వనమంతా వీకి కుప్పేసిర్రు, అగ్గంటూ పెట్టిర్రు. ఇట్లా గంజాయి మొక్కలు విత్తనాలను కూడా నామరూపాలు లేకుండా చేసేదాకా తొడుక్కున్న ఉక్కుపాదాలు ఇడిచేదే లేదన్నట్టు షరతు కట్టి పనిచేస్తున్నారు కదా ఇప్పుడు ఏపీ పోలీసులు. కానీ ఎంత దొరకబట్టినా బాయిలకెళ్ళి నీళ్లు ఊరినట్టే ఏడ చూసినా గుట్టలు గుట్టలు పొట్లాలకు పొట్లాలే దొరకబట్టే గంజాయి కూడా. చూడాలి మరి ఇక లాస్ట్కు ఎవరిది అప్పర్ హ్యాండ్ అవుతుందో.
Congress senior leader V Hanumantharao sir ఎంత పెద్ద మనిషి, ఏం కథ. ఒకప్పుడు ముఖ్యమంత్రులకు కూడా సారే టికెట్లు ఇచ్చిండు. ఇందిరమ్మకు దగ్గర మనిషి అని మస్తు పేరు పోయిండు కూడా. రాజీవ్ గాంధీకి మస్తు క్లోజ్ ఫ్రెండు. రాహుల్ సార్ను కూడా ఎత్తుకొని తిరిగిన లీడరు. అసోంటి హనుమంతరావు సార్ అంటే ఏం గింత బుగులు లేనట్టున్నది కొంతమందికి అయితే. అరే ఒట్టుట్టుగా ఇంటి ముంగట పెట్టిన కారును గుద్దివేయర్రెవరో తాషిడిగాళ్ళు.
వీని చేతులకు జట్టలు పుట్ట, వాని కారును దొంగలెత్తుకపోను, వాని కారు ఇంజన్ కూలబడి పోను, వాని కారు వేసి నీ ఎలుకలు కొట్ట, వాని కార్ల చీమలు పుట్టలు పెట్ట, వాని కారు బ్రేకులు ఫెయిల్ అయిపోను, హనుమంత అన్న కారునే గుద్దిపోతాడు. వానికి ఎంత కావురం. అధికార పార్టీలు ఉన్నాడు, అధికారం ఉన్న పదవేం లేదని చిన్న సూపో ఏందో మరి చూసినారుల్లా అన్యాయానికి నా పడెత్తు. Amberpet tiger all India Congress leader V Hanumantharao sir ఇంటి ముంగట పెట్టిన కారును ఎవడో తలకు మాసినోడు తెల్లారి తలిగానే వచ్చి ఇట్లా గుద్దుకొని పోయిండు. రప్పునొచ్చి గుద్దే వరకు సప్పుడు కులిక్కిపడి లేచి గేటు తీసుకొని బయట కూరుకొచ్చిండు ఇంట్లో పని చేసేటైనా. ఇక అదివరకే ఆడు కారు రివర్స్ కొట్టుకొని దంచుకొని వెళ్ళిపోయిండు.
ఇక అదే టైంలో గుర్రు పెట్టి నిద్రపోతున్న హనుమంతరావు సార్ కూడా బయట కూరుకొచ్చి కారుకు డ్యామేజ్ అయింది చూసి కలుక్కుమన్నదట మనసులా. ఎంబడే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వాళ్ళు వచ్చిర్రు.
వచ్చిండు సార్, కంట్రోల్ కాలే, వచ్చి ఇట్లా కొట్టేసి మరి.
గేట్ ఓపెన్ చేసి బయటకు వచ్చే వరకు కార్ రివర్స్ తీసుకొని వెళ్ళిపోయాడు.
ఇక తెల్లారినాక సీసీ కెమెరాల వీడియోలు చూసి కారెవడు ఎవడు కావాలని గుద్దిండా లేదంటే కంట్రోల్ తప్పి గుద్దిపోయిండా అన్నది ఎంక్వైరీ చేస్తురట. ఇన్సూరెన్స్ అయితే ఉన్నది కదనే హనుమంతన్న, కానీ ఆ రోడ్డు మీద అంత జాగున్నా ఇట్లొచ్చి గుద్దిపోయిండంటే ఎవడో హనుమంతన్న మీద బాగా పగ పెట్టుకొని ఇట్లా చేసిపోయిండేమో అని అనిపిస్తుందట హనుమంతన్న అభిమానులకు కూడా. ఎందుకంటే ఇదివరకు కూడా ఇంటి పక్క పోరాడు గిట్లనే చేసి హనుమంతన్నకు నిద్ర లేకుండా చేసిండు. ఇంతకు ముందోసారి వరుసగా ఫోన్లు చేసి బెదిరించిర్రు. ఏందో కాంగ్రెస్ వాళ్ళు Z+ security ఇచ్చి కాపాడుకోవాల్సిన మనిషిని కళ్ళగాంతలేనట్టే ఉన్నారు కదా, పార్టీకే యాంటీకి మనిషిని యాంటీ పార్టీ లీడర్ని చూసినట్టు నెగ్లెక్ట్ చేయకూరి సార్ అని అంటున్నారట పాపం హనుమంతన్న ఆల్ ఇండియా అభిమానులు.
డాక్టర్ చదవాలంటే చిన్న తతంగం ఉంటుందా? ఇంటర్లో బైపీసీ తీసుకోవాలి, పుస్తకాల పురుగైపోవాలి, నీటు రాయాలి, మంచి ర్యాంకు కొట్టాలి, మంచి మెడికల్ కాలేజీలో సీటు సంపాదించాలి, ఎంబీబీఎస్ చదవాలి. ఈ ప్రాసెస్లోనే సగం మంది ఎగిరిపోతారు. ఇంకొంతమంది ఈ ఎంబీబీఎస్లు అవి ఇవి మనతోటి కాదని నడిమిట్లనే బిస్తరు చదివిస్తారు. కానీ మన రాష్ట్రంలో మెడికల్ కాలేజీ మెట్లు ఎక్కకున్నా డాక్టర్ అయిన వాళ్ళు అయితే మస్తు మంది ఉన్నారట.
అమ్మో ఎంతకు తెగిచ్చిర్రు, తేలు మంత్రం రానోడు పాము మంత్రం వేసినట్టు అసలు డాక్టర్ చదువు చదవనోళ్ళు చాలా మందే డాక్టర్ల అవతారం ఎత్తిరట అంతటా. మొన్న హైదరాబాద్ సిటీలో ఫేక్ డాక్టర్ల ముచ్చట చెప్పుకుంటాం కదా, ఇక ఇప్పుడు నిజామాబాద్లో కూడా ఒక్కరు కాదు ఇద్దరు కాదు 15 మంది శంకర్దాదా ఉత్తుత్తి ఎంబీబీఎస్లు పట్టుబడ్డారు. సిపాయిలు క్లినికులు తెరిచి పెద్ద దవాఖాన్లే నడిపిస్తురట. ఎంబీబీఎస్ డాక్టర్లమని బోర్డులు పెట్టుకొని మస్తు మందికి స్టెథోస్కోపులు వేస్తురట. ఇక అట్లా బైపీసీ తీసుకొని ఎంబీబీఎస్ చదివే ఓపిక లేకుండా బైపాస్ల డాక్టర్లు అయిపోయిన వాళ్ళ పని పట్టిర్రు ఇప్పుడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు. ఇప్పుడు అంతా నకిలీగాళ్ళను పట్టుకునే చెకింగులు నడుస్తున్నాయి కదా. ఇక వైద్య మండలోళ్ళు కూడా హుషారు గోలు వేసుకొని నిజామాబాద్ జిల్లాలో నడుస్తున్న దవాఖాన్ల చెకింగులు వేయరు. 30 దవాఖాన్ల చెకింగు చేస్తే 15 మంది దొంగ డాక్టర్లు అంటే ఏ రేంజ్ల డాక్టర్లు నకిలీగాళ్ళు ఉన్నారో చూడురి. మళ్ళీ వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ సీక్రెట్ ఏందో తెలిసేనా? అన్ని రోగాలకు ఒకటే మంది అన్నట్టు విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ ఇస్తురట. ఇక అట్లా శంకర్ దాదా దొంగ ఎంబీబీఎస్ గాళ్ళ ట్రీట్మెంట్లు చూసి మెడికల్ కౌన్సిల్ వాళ్ళే బిత్తరపోయిరట. ఇక ఏడుకాడ మందు గోళీలను సీజ్ చేసిర్రు, దవాఖాన్లకు సీలేసిర్రు, నకిలీ డాక్టర్ల మీద కేసులు రాసిర్రు. కానీ గిన్నేళ్ల సంది గింత అనుమానం కూడా రాకుండా ఎంబీబీఎస్ డాక్టర్లుగా దందాలు నడిపిస్తురంటే ఎంత టాలెంట్ ఉండాలి, ఏం కథ. దొరికితే దొంగ లేకుంటే దొర అన్నట్టు ఇంకెంతమంది ఉన్నారో ఇట్లా పో.
బల్లులను చూస్తేనే భయం అవుతుంటది కదా నోళ్ళ. పాడుగాను కోడిగుడ్డు పెంకులు పెట్టినా గదేదో స్ప్రే కొట్టినా బల్లులు ఇంట్లకు మళ్ళా మళ్ళా వస్తూనే ఉంటాయి. ఆ ముత్తం అంత బల్లులను చూస్తేనే ముచ్చెమటలు పడుతుంటాయి ఒక్కొక్కరికి. కానీ గీడో కాడ చూడుర్రి, ఇంతవరకు ఏడ చూడని బల్లులను బ్యాగులు వేసుకొని ఏందో బిస్కెట్ ప్యాకెట్లు పట్టుకొచ్చినంత అల్కగా పట్టుకొచ్చిర్రు. ఎయిర్పోర్ట్లో దొరికిపోయినరు కూడా.
వీటిని చూస్తే ఏమనిపిస్తుంది? ఎర్రగున్నాయి, ఏదైనా మాంసం ముద్దలు అయి ఉంటాయి అనుకుంటుర్రేమో. మళ్ళా చూడురు ఒకసారి. కొద్దిగంత నాలుకలు లెక్కనే అనిపిస్తున్నాయి కదా, కానీ బబుల్ గమ్ సాగినట్టు సాగుతున్నాయి చూస్తురా. వీటిని బ్లూ టంగ్ పనామా బల్లులు అంటారట. థాయిలాండ్కి వెళ్ళి తమిళనాడుకు పట్టుకపోయేటందుకు బ్యాగుల్లో బిస్కెట్ ప్యాకెట్లు పట్టుకొని వస్తున్నట్టే 6 బల్లులను పట్టుకొని వచ్చిర్రు. ఇక విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగినాక చెకింగ్ చేస్తుంటే ఈ బల్లుల స్మగ్లింగ్ భాగోతం బయటపడ్డది. ఎంబడే ఫారెస్ట్ వాళ్ళని పిలిపించి వైల్డ్ లైఫ్ సెక్షన్ల కింద కేసు పెట్టిర్రు. ఇక అట్లనే బల్లులను ఏడు నుంచి అయితే తెచ్చిర్రో ఆడికే థాయిలాండ్కు పంపేటందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పర్మిషన్ లేకుండా బయట దేశాలకి వెళ్ళి జంతువులను తీసుకొస్తే అది నేరమే అవుతుంది. అందుకే వాళ్ళని అరెస్ట్ చేసి లోపల తోలిర్రు. ఇప్పుడు ఇక ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు వీళ్ళకి బల్లుల పిచ్చి ఉన్నట్టున్నది కదా.
నీళ్ళల్లుండే మొసళ్ళను దూరం కెంచి చూస్తేనే పానం గజ్జుమంటది. నాకైతే పాములను చూసినా పెద్దగా భయం కాదు, కానీ ఆ మొసళ్ళను చూస్తేనైతే భయం అవుతుంది. ఇంతింత పొడుగు పండ్లు, అంత పెద్ద నోరు, దాని కాళ్ళు వామ్మో తలుసుకుంటేనే వణుకు పుడుతుంది వల్ల. ఆసొంటి మొసలిని గీ అన్న చూడుర్రి, ఎంత ముద్దుగా సంటి పిల్లగాన్ని ఎత్తుకున్నట్టే ఎట్లా మోసుకపోతుండో.
వామ్మో చూసిర్రా, పోరన్ని గనక భుజం మీద ఎత్తుకొని పోతున్నట్టు అంత పెద్ద ముసలిని ఎట్లా మోసుకపోతుండో గీ అన్న. అసలు దాన్ని చూస్తేనే పానం జల్లుమంటది. ఇక దాన్ని ముట్టుకోవాలంటేనే వెనక ముందు అవుతారు ఫారెస్ట్ వాళ్ళు అయినా. అసొంటిది బాహుబలి గనక లింగాన్ని ఎత్తుకున్నట్టు ఎంత ముద్దుగా ఎత్తుకపోతుండో చూడు. ఎంత లేదన్నా అల్కగా 2 క్వింటాల మీదనే ఉంటదట వజను ఈ మొసలి. గంత బరువున్నా అదేదో ప్లాస్టిక్ బొమ్మను ఎత్తుకపోయినట్టే ఎత్తుకపోతుండు. చూస్తే బక్కనే అవపడుతుండు గాని ఉడుములు తిన్నోళ్ళకున్నంత బలం ఉన్నట్టుంది నా నడుముల. బలానికి బలం, ధైర్యానికి ధైర్యం దండిగానే ఉన్నట్టున్నాయి అన్నకు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం హమీర్పూర్ జిల్లాలున్న ఫౌతియా అనే ఊళ్ళే ఉన్న కుంటల షాన్ రోజుల సంధి అవపడుతుందట ఈ ఊరోళ్లకు. ఇక మొన్న తీర్వాటం చేసుకుని వచ్చి ఉన్న నీళ్ళన్నీ దోడి మొసలిని పట్టుకపోయిర్రు ఇట్లా. అన్న ఫారెస్ట్ శాఖల కొలువు చేస్తాడట. కానీ ఈ అన్న గనక వెయిట్ లిఫ్టింగ్ అసుంటిది ప్రాక్టీస్ చేస్తే అల్కగా గోల్డ్ మెడల్ గెలుచుకొస్తుండే కావచ్చు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.